ఓకే, ఇప్పుడు ఢిల్లీలో rape, దారుణమైన rape జరిగింది కదండి, అదే న్యూస్లో ఉంది మొత్తం. మహిళా సంఘాలందరూ నిరసనలు తెలుపుతున్నారు. మరి స్టూడెంట్స్ కూడా చాలామంది వీధిలోకి వచ్చారు. రాజ్పథ్లో చాలా అంటే ఒక విధంగా మెచ్చుకోవాల్సిన ఇదే పరిణామమే. కాకపోతే ఇందులో కొన్ని దళిత వర్గాలకు కానీ, ఆదివాసీ వర్గాలకు కానీ, మిగతా జాతుల వారికి కానీ కొన్ని అభ్యంతరాలు తెలుపుతున్నారు. ఈ నిరసనల గురించి దాన్ని పరిణామాలు గవర్నమెంట్ దగ్గర రావడం, వారంలో ఒక 5 ఫాస్ట్ ట్రాక్ కోర్టులను నిర్మించడం, వీటి గురించి వాళ్ళు కొన్ని ఇంతకుముందు ఎందుకు జరగలేదు, ఇప్పుడు ఎందుకు జరుగుతుందని అడుగుతాను. దీనిపై మీ
అంటే ఢిల్లీలో జరిగిన rape ఏదైతే ఉందో అందరం దాన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. ఢిల్లీలో ఎవ్రీడే రేప్స్ జరుగుతూ ఉంటాయి. ఏది ఎక్కువ కార్స్‌లో, బస్సెస్‌లో అట్లా. అది మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ స్టేట్ చూసే విధానం కానీ, సమాజం చూసే విధానం కానీ, మహిళా సంఘాలు కానీ, ప్రజా సంఘాలు కానీ, హక్కుల సంఘాలు కానీ చూసే విధానంలో కొంత మార్పు రావాల్సిన అవసరం ఉంది. అంటే ప్రధానంగా స్టేట్ స్వభావం ఎప్పుడూ అలాగే ఉంటుంది. ఇప్పుడు ఎట్లా ఉందో అట్లనే ఉంటుంది. కానీ ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు, హక్కుల సంఘాలు, సామాజిక వాస్తవాల్ని గమనించే మేధావుల స్థితిగతులు మాత్రం, అంటే వాళ్ళ వ్యూస్ మాత్రం మారాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా rape అనేది చాలా వేదనకరమైన, వల్నరబుల్, చాలా దారుణమైన వేదనకరమైన చర్య అది. దాన్ని చూసే కోణం ఇప్పుడు ఢిల్లీ రేపుకి సంబంధించి ఏదైతే ఉందో అది సరైన కోణం కాదు సార్. ఉరి తీయాలనడం కానీ, లేకపోతే ఇప్పుడు చేసే ప్రదర్శనలు కానీ అవేవి కూడా పనికిరావు. దాని మూలం ఏదైతే ఉందో, రూట్ కాజ్ ఏదైతే ఉందో దాన్ని పట్టుకుంటే తప్పనిసరిగా ఆ స్వభావాన్ని నుంచి, ఆ వేదన నుంచి కొంతైనా ఉమెన్ని, ఆ స్థితిగతుల్ని బయట వేయగలం. దాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు జెండర్ లెన్స్తో చూసే విధానం ఏదైతే ఉందో అది కుటుంబంలో కానీ, సమాజంలో కానీ, స్టేట్లో కానీ, సంఘాల్లో కానీ, ఈ dalit మీడియా వాళ్ళు కూడా ఒక క్వశ్చన్ రేస్ చేశారు ఇటీవల కాలంలో. సంఘాల్లో కూడా జెండర్ లెన్స్ని చూడండి, ఆ లింగ వివక్షత పోనది స్త్రీ స్వభావం మారే అవకాశం లేదు. స్త్రీ అంటే, ఉమెన్ అంటే ఒక పనిముట్టు, ఒక టూల్గా యూజ్ చేసేది ఎట్లా ఏదైతే ఉందో అది కుటుంబంలో కానీ, రాజ్యంలో కానీ, సమాజంలో కానీ ప్రతి చోట ఉంది. అదే రేప్స్కి కూడా కారణం అవుతుంది. ఆ మూలాన్ని మనం పట్టుకోకుండా స్త్రీ స్వభావాన్ని లేకపోతే లింగ వివక్షని, జెండర్ లెన్స్ని మనం చూసే విధానం మారకుండా రేపుకి సంబంధించి ఏ ఒక్క రేపుని మనం మార్చలేము. ఇంకా మీరు చెప్పిన ప్రధానమైన అంశం ఏదైతే ఉందో దళిత ఆదివాసీ స్త్రీలకు సంబంధించిన అంశం, ఒక్క రెండు ఎగ్జాంపుల్స్ మీ దృష్టికి తీసుకొస్తాను. ఇటీవల కాలంలో మీ అందరికీ తెలుసు, హైదరాబాద్లో త్రివేణి అన్న అమ్మాయిని ఇద్దరు అన్నలు పడుకొని ఉండగా రాత్రిపూట అమ్మాయిని డోర్ పగలగొట్టుకొచ్చి ఇంట్లో పడుకున్న అమ్మాయిని ముగ్గురిని, అన్నలిద్దరిని అమ్మాయిని కూడా కొట్టి, రాడ్స్తో కొట్టి చితకబాది ఆ అమ్మాయిని గ్యాంగ్ rape చేసి నలుగురు, తర్వాత అమ్మాయి చనిపోయింది. ఇద్దరికి అన్నదమ్ములు ఇద్దరికి కూడా దారుణమైన గాయాలయ్యాయి. వాళ్ళు కూడా ముగ్గురు చనిపోయారనుకునే వదిలేసి వెళ్ళారు నిందితులు. ఎక్కడా కూడా ఈ విషయం ఏ పరిగణలోకి తీసుకురాలేదు, ఎవరికి బయట ప్రపంచానికి తెలియదు. ఇటీవల కాలంలో గుంటూరులో తెనాలిలో యాసిడ్ అటాక్తో ఒక అమ్మాయి చనిపోయింది, ఆదివాసీ స్త్రీ, గర్ల్. ఆ అమ్మాయికి సంబంధించింది ఎవరికి తెలియదు. ఇప్పుడు ఎవరిని అడిగినా, సబితా ఇంద్రారెడ్డి దగ్గర నుంచి ఏ పోలీస్ ఆఫీసర్ని అడిగినా కూడా ఆ అమ్మాయి పేరు ఎవరు చెప్పలేరు. అట్లనే త్రివేణికి సంబంధించి ఆ అమ్మాయి, తెనాలి అమ్మాయికి సంబంధించిన లలితాబాయి అమ్మాయి పేరు, ఆ అమ్మాయికి సంబంధించిన ఇలాంటివి ఆంధ్ర రాష్ట్రంలో చూసుకున్నా, నేషనల్ లెవెల్లో చూసుకున్నా దళిత ఆదివాసీ స్త్రీల మీద జరిగేవి కోకొలలు. యాసిడ్ అటాక్స్తో చనిపోయేవి, గ్యాంగ్ రేప్స్తో, రేప్స్తో, మర్డర్స్తో, cheating in the name of లవ్తో చనిపోయేవి చాలా ఉన్నాయి. చనిపోకుండా ఇప్పుడు ఈ అమ్మాయి ఉన్న స్థితిలో ఉన్న కేసులు, అట్లనే cheating in the name of లవ్కి సంబంధించి అది మరీ దారుణం. చీట్ చేసిన తర్వాత ఒక నెలలు 2 నెలలు ఉపయోగించుకొని తర్వాత బిడ్డకు తల్లి అయిన కేసులు మా దగ్గరే 10-15 కేసులు ఉన్నాయి, పసిబిడ్డకు తల్లి అయిన కేసులు. అవి ఎవరికి చెప్పుకోలేరు వాళ్ళు. ఇటు కుల పెద్దలా హర్షించరు, అటు పోలీసులు పరిగణలోకి తీసుకోరు. ఇలాంటివి దళిత ఆదివాసీ స్త్రీల మీద జరిగేవి ప్రతిరోజు కోకొలలు. ఆ వాటికి సంబంధించి ఎవరు మాట్లాడరు, ఎవరు నోరు విప్పరు. ఈ ఢిల్లీకి సంబంధించిన విషయం కూడా ఎందుకు నోరు విప్పారంటే ఏదో ఒక్కొక్కటి అప్పుడప్పుడు హైలైట్ అవుతూ ఉంటుంది. దానిలో ఈ ఫేస్బుక్ల ద్వారా కానీ లేకపోతే మీడియాలో ఏదో ఒక్కొక్కటి ఫోకస్ అవుతూ ఉంటుంది. ఆ ఫోకస్ అయిన దాన్ని పట్టుకుని మొత్తం రచ్చ చేస్తూ ఉంటారు. ఇది రచ్చ చేయడం, ఇది గొడవ చేయడం, లేకపోతే బాగా సంఘాలన్నీ బాగా గొంతెత్తుకొని మంచి నినదించడం చాలా మంచి పరిణామం. కానీ ఇప్పుడు జరిగే చర్యలు ఏవైతే ఉన్నాయో అవి సరిపోవు. ఆ మూలాలని ఎంచాలి తప్పనిసరిగా. దళిత ఆదివాసీ స్త్రీల మీద జరిగే హింస ఏదైతే ఉందో, స్త్రీల హింస గురించి మాట్లాడేటప్పుడు దళిత ఆదివాసీ స్త్రీల మీద హింస గురించి మాట్లాడాలి. ఇప్పుడు స్టేట్కి సంబంధించి కానీ సంఘాలకు సంబంధించి కానీ స్త్రీల హింస గురించి మాట్లాడతారు. ప్రధానంగా మీడియా, కొన్ని కొన్ని పెత్తందారి మీడియాలు ఉన్నాయి, డిబేట్స్ ప్రతిరోజు డిబేట్స్ పెడుతున్నారు. ఎక్కడా కూడా ఆ మీడియాలో మాట్లాడే దాంట్లో దళిత ఆదివాసీ స్త్రీల ప్రతినిధులు ఉండరు, మాలాంటి వాళ్ళు ఉండరు దాంట్లో, వాళ్ళు పిలవరు. దానికి సంబంధించి దళిత ఆదివాసీ వేదనకరమైన అంశాలున్న స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీలకు సంబంధించిన అంశాల మీద చర్చ జరగదు. ఆ డిబేట్స్ చాలా పెద్ద పెద్ద డిబేట్స్ జరుగుతున్నాయి. దీన్ని మనం మీలాంటి వాళ్ళు తప్పనిసరిగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.